వరలక్ష్మి దేవ దేవదేవి దేవతలందరూ కూడా అమ్మవారు లక్ష్మీదేవిని, సరస్వతి, అలాగే పార్వతీమాత, ఈ ముగ్గురు కూడా మనకి చాలా ప్రధానమైనటువంటి దేవతామూర్తులు. వీరందరికీ ఇంకా మూలం చెప్పాలంటే కనకదుర్గమ్మ తల్లి అమ్మని, అందుకే ముగ్గురు అమ్మలకు మూల పుట్టమ్మ అని ఆమెను కీర్తిస్తారు ఎక్కువగా. ఇట్లా మనకి మూడు రకాల ఆరాధనలు సృష్టి ఆది నుంచి ప్రారంభమైంది. అంటే మూడు రకాల శాఖలుగా విష్ణుతత్వం అంతా కూడా వైష్ణవం అని, శివతత్వం అంతా కూడా శైవం అని, అమ్మవారి యొక్క లీలామయం అంతా కూడా శాక్తేయం అని, ఇట్లా మూడు రకాల ఒక శాఖలుగా, అందుకని వాటిని మన మతాలు అనాది కాదు, శాఖలుగా బయలుదేరి మానవ జాతి మొత్తాన్ని పునీతం చేస్తుంట ఆయా సాంప్రదాయాలు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక అభిరుచి ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఒకరికి పాట అంటే ఇష్టం, ఒకరికి మాట అంటే ఇష్టం, ఒకరికి ధ్యానం ఇష్టం, ఒకరికి ఒక తనతో తాను మాట్లాడుకుంటే సరదా కాసేపు హాయిగా ఆనందం గడిపితే ఇష్టం. ఇట్లా మనసుకు రకరకాల అభిరుచులు, అలాగే మనకు తినే తిండిలో రకరకాల అభిరుచులు ఉన్నట్లుగా ఈ అభిరుచులకు తగ్గట్టుగానే మనకు అనేక రకమైనటువంటి రూపాలన్నీ రావడం జరిగింది. ఒక్కొక్క ఆరాధన మనకు ఒక పద్ధతి లేదు, అనేక రకమైనటువంటి పద్ధతులన్నింటినీ మనకి కల్పించడం జరిగింది. చదువుల కంటే సరస్వతి దేవి అని, ధైర్యానికి దుర్గమ్మ అని, ధన సంపద అంతా కూడా మరి మరి వరలక్ష్మి అమ్మవారి యొక్క ఆమె యొక్క చల్లని చూపులు, ఎందుకంటే ఆమె యొక్క చల్లని చూపులతోనే ఈ సృష్టిలో ధనమంతా కూడా ఉత్పత్తి అయ్యి బ్రహ్మదేవుడు మహేశ్వరుని కూడా ఆమె యొక్క చల్లని చూపుల చేతనే మరి ఆ యొక్క వారు కూడా జ్ఞానైశ్వర్యం, ఈ భౌతికమైన ఐశ్వర్యాలన్నీ కూడా వాళ్ళకి శక్తులు వస్తున్నాయని చెప్పి కొన్ని మనకి చెప్పడం జరుగుతుంది. అట్లాంటి మనకు ఒక్కొక్క భావానికి ఒక్కొక్క రూపాన్ని ఇవన్నీ మనకు పెట్టినటువంటి ఈ యొక్క మన యొక్క హైందవ సంస్కృతి అనేది చాలా గొప్ప ఆరాధన. అట్లాంటి ఆరాధనలో ఇవన్నీ పెట్టి మనకి ఇట్లా అమ్మవారిని ఎట్లా ఆరాధించాలి, ఏ అమ్మవారికి అమ్మవారికి ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క పద్ధతులు ఉన్నాయి. అమ్మవారికి మనకు వారాలు ఇవన్నీ కూడా పెట్టుకొని ఆ పద్ధతుల ప్రకారం ఆ పూజా కైంకర్యాలు చేస్తూ ఇవన్నీ నామము జపము ఇవన్నీ తపస్సు ఇవన్నీ చేసుకుంటా అమ్మవారిని మనం ఎంతగా ఎన్ని చేసినా మనం మనసు అనేది ముఖ్యంగా ప్రధానమైంది. మనసుని అందులో పెడితే ఆ మనసు ద్వారా అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మ కంటే అయ్యవారు గొప్పవాడే. ఇప్పుడు మన భౌతిక ప్రపంచంలో తీసుకోండి, నాన్నమ్మ చాలా గొప్పవాడు, బాగా విద్యావంతుడు, బాగా వ్యాపారవంతుడు, బాగా ప్రవచనకర్త, బాగా ధనం సంపాదిస్తుడు. అయినా సరే పిల్లలు ఏ అవసరం వచ్చినా గబుక్కన అమ్మ పాదాల దగ్గర పోయి అమ్మ చుట్టూ తిరిగి అమ్మను పట్టుకుంటాం మనం.
అమ్మను పట్టుకున్నప్పుడు అమ్మ మనసు ఎలా ఉంటది? మెత్తగా ఉంటది. మెత్తగా ఉండి పిల్లలకి ఇందాక అమ్మ చెప్పింది ఒక రకంగా చెడిపోవటానికి తల్లులే కారణం అని. నిజంగానే, ఎందుకంటే తండ్రికి ప్రేమ ఉంటది, కానీ తల్లికి మమకారం ఉంటది. మమకారం ఏం చేసిద్ది? మమకారం, అహంకారం, మమకారం, ఈ కారాలన్నీ ఏం చేస్తాయి అంటే మమ మంచిదే, దాని కారం కలవటం వల్ల మంట ఎక్కువైంది. జీవితం కూడా పిల్లలు ఒక రకంగా పాడైపోవటానికి తల్లు అంటే వారి ప్రేమ ఎలా ఉంటదంటే, ప్రేమ ఎప్పుడు బాధ్యతని, త్యాగాన్ని, ప్రేమ వాడు ఉన్నత స్థానాన్ని కోరుకుంటా ఉంటది ప్రేమ ఎప్పుడు. కానీ మమకారం ఏం చేసిద్ది అంటే, ఇప్పుడు తాత్కాలికంగా వాడు బాధపడుతున్న, వాడు జలుబు చేసింది, వాడు చాక్లెట్ తినకూడదు న్యాయంగా అయితే, కానీ వాడు ఏడుస్తుందని చెప్పి వాడు బాధ చూడలేక చాక్లెట్ ఇస్తుంది తల్లి. అంటే వాడు ఇంకా ఎక్కువ బాధకు గురి కావడానికి కూడా ఆస్కారం ఉంది. అంటే దీన్ని బట్టి మనం ఇంకొక రకంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, తల్లి ప్రేమ అనేది అంత ఎన్నపూసలాగా సున్నితమైంది. అందుకని మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే, అమ్మవారి ఆరాధకులంతా అమ్మవారి దగ్గర కూర్చొని, అమ్మా నీవు తప్ప నాకు దిక్కులేరు, నీవు తప్ప నన్ను కరుణించగలిగే వాళ్ళు, అనుగ్రహించగలిగే వాళ్ళు, నా యొక్క జీవితాన్ని సంపూర్ణం చేయగలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారు తల్లి, నువ్వే నన్ను కాచి కాపాడి రక్షించి ఈ లోకంలో మంచేదో చెడేదో తెలిపి నన్ను ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి నడిపించండి, లోకంలో కీర్తి యశస్సులు కలిసే విధంగా ఈ విధంగా నాకు మంచి భక్తి, శక్తి, జ్ఞానము, అలాగే భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి ఐశ్వర్యాలన్నీ కూడా ఈ లోకంలో కీర్తింపబడాలి, ముఖ్యంగా అన్నింటినీ మించి నేను సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉండాలి అంటే నీవు తప్ప నన్ను ఎవరు నడిపించగలరు తల్లి అని చెప్పి పాదాలు శరణు వేడితే అమ్మవారిని, అమ్మవారు ఏం చేసిద్ది అంటే, అమ్మవారు చేయగలిగినంత చేసి, చేయగలిగినంత చేసి అమ్మవారు ఏం చేసిద్ది, అయ్యవారికి చెప్పిద్ది, అయ్యా పాపం వాడు బాధపడుతుంది బిడ్డ, కదా చూడు కదా చూడు అని అమ్మ. అందుకని మనకి కవులు కొంతమంది భక్తులు పాటలు పాడారు, అమ్మ నడియా నడిరే ఏ జాము నీ దగ్గరకు వచ్చును, ఒకసారి నా గురించి చెప్పమ్మా అని అన్నమయ్య కీర్తనలు, రామదాస్ కీర్తనలు ఇవన్నీ ఉంటాయి. అంటే అమ్మవారు అనేది, అమ్మవారి భక్తి అనేది అంత గొప్పది మనకి. అయ్యవారి మనసు వాడు బా వాడు రేపు బాగుండటం ఎలా చూస్తాడు, కానీ ఈ రోజు ఎలా ఉండాలో, ఈ రోజు కొంచెం బాధ అయినా అతన్ని ఓర్చుకోవాలని చెప్పే తండ్రి మనసు. తల్లి మనసు అనేది అంత సున్నితమైంది, అంత మెత్తటి మనసు. కాబట్టి అట్లాంటి యొక్క మనసు మరి తల్లి ప్రసన్నరాలైతే, అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇదేమన్నా అబద్ధమా? పరమార్థిక సత్యం. నిజంగా నువ్వు నమ్మి చేస్తే, నువ్వు సాకిలబడి మొక్కితే, అమ్మ పట్ల నీకు సంపూర్ణమైన విశ్వాసం కలిగితే ఖచ్చితంగా అవన్నీ మనకి నువ్వేవైతే కోరుతున్నావో నీ కోరికను బట్టి, ఇందాక మనం చెప్పిన మాటలన్నీ కూడా అమ్మవారి దగ్గర ప్రాధేయపడి నువ్వు సాకిలబడి అమ్మ పట్ల నువ్వు సంపూర్ణ విశ్వాసం కలిగితే ఇరవై నాలుగు గంటల నుంచి, వారం రోజుల నుంచి, నెల రోజుల నుంచి, సంవత్సరంలో నీకు ఎంతలా కోరికైనా నువ్వు దానికి తగ్గట్టుగా కర్మ చేస్తా ఉండు, నీ కోరిక జరగకపోతే నన్ను అడగమని చెప్పి మహాత్ములు ఎంతో మంది చెప్పారు.
అలాంటి అవకాశాలు మనకున్నాయి. కానీ మనం ఏంటంటే దాని గురించి సక్రమంగా అంటే ఏది ఎలా వినియోగించాలో తెలియాలి. భక్తి అంటే భక్తి చేస్తున్నాం చేస్తున్నాం అంటే భక్తి కూడా చేసే విధానాల్లో ముఖ్యంగా మనసు పెట్టి చేయాలి, మనో నిగ్రహం ఉండాలి, అమ్మవారిని అంటే అసలు అమ్మవారు అంటే ఎవరో తెలియాలి. ఇవన్నీ మనం తెలిసి చేస్తే మోక్షం, తెలియక చేస్తే బంధం. అంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటాయి అంటే మనం బాగా తెలివిగా గొప్పవారిగా ఉన్నట్టుంటే అయ్యే మనకు మళ్ళీ బంధాలుగా ఉంటాయి. అందుకని ఇట్లా మనకు తెలిసిందంతా కూడా అమ్మవారికి అర్పణ చేసుకుంటా మనం నిస్వార్థమైన కర్మతో, మనకు భగవద్గీత ఏం చెబుతుంది, ఏమి చేసినా మొత్తం నాకు అర్పించి నేను చూసుకుంటా, నిన్ను ఎల్లవెల్ల కాచి కాపాడుతానని చెప్పి మరి లక్ష్మీ పత్ని అయినటువంటి విష్ణు యొక్క అంశతో జన్మించిన శ్రీకృష్ణ భగవానుడు అంటే ఒక రకంగా అంశ కాదు, ఆయనే మనం మన శాస్త్రం చెప్పేది, పెద్దలు చెప్పేది అంతా కూడా విష్ణుమూర్తి ముఖపద్మం నుంచి జాలువారింది భగవద్గీత అనే కదా మనందరం విశ్వసిస్తుంది. మరి అంటే భగవద్గీతలో ఎన్నో అద్భుతమైన ప్రామాణికమైన మాటలు ఎన్నో ఉన్నాయి. ఆ విధంగా అమ్మవారి నామాలు ఒక్కొక్క నామం ఎంత గొప్పగా ఉంటుందంటే వాటిల్లో తెలుగు తాత్పర్యాలతో చదువుకుంటా ఉంటే అమ్మో ఇంత అర్థం, ఇంత లోతైన అర్థం ఉందని మనసంతా పులకరించిపోతా ఉంటది. మనం ఇట్లా నడుచుకోపోతాం నడుచుకోలేకపోతున్నామే అని అనిపిస్తూ ఉంటది. ఇలాంటి శుద్ధమైన భక్తి, నిస్వార్థమైనటువంటి కర్మ, పూర్ణమైన జ్ఞానం మనం పొందలేకపోతున్నామే, దీన్ని పొందాలంటే ఏం చేయాలి అనేది మనం అట్లా తపనతో మనం ఆరాట పడతా ఈ యొక్క విధానాల్లో మనం సాగిపోవాలి. అలా పోయితే అమ్మవారి పట్ల విశ్వాసం అనేది చాలా గొప్పగా మన అందరికీ పనిచేస్తుందని మనకి అమ్మవారి ఆరాధనలు అనేక రకాలుగా ఎన్నో రకాలు మనకి. ఎందుకంటే మనకు ఒక పద్ధతి కాదు, ఒక విధానాలు కాదు, మన కోకొల్లలుగా ఆరాధనలు మీరు అక్కడ నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఎట్టయినా చేసుకోవచ్చు. మన భక్తిలోనే తొమ్మిది రకాల మార్గాలు సూచించారు. శ్రవణం, కీర్తనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యతం, ఆత్మ నివేదనం, ఇట్లా తొమ్మిది రకాలుగా. ఇంకా ఒక్కొక్క దానిని చేయొచ్చు, అన్నీ కలిపి చేసుకోవచ్చు, నీ ఇష్టం ఎలాగైనా చేయి. సంకీర్తన చేయి. ఇప్పుడు మనం నాలుగు పాటలు పాడుకున్నాం, పాట పాడు, మనసు లయం కావాలి, అందులో మాట విను, మనసు లయం కావాలి. నువ్వు ఏ పనైనా చేయి, నీవు అన్నీ నువ్వు పూజా విధానాలు నువ్వు ఎలాగైనా పూజ చేయి. ఎందుకంటే అందరూ అర్చక స్వామి లేక మనం ఏం చేయాల్సిన పని లేదు, నీకు తెలిసిన పద్ధతిలో చేయి. ఆకు పెట్టు, పువ్వు పెట్టు, పండు పెట్టు, ఏం లేకపోతే ఉదకం పెట్టు, కాసిన నీళ్లు, కానీ అన్నింటికి మించి నీ మనసు పెట్టు, నేను నీకు ప్రసన్నం అవుతా అని చెప్పి మనకు ఆయన చక్కగా మాట ఇచ్చింది. ఆ విధానంలో మనం చేసుకోగలిగితే ఎంత హాయిగా ఉంటుంది. ఇందాక అమ్మ ఆవేదన వ్యక్తం చేస్తా ఉంది, ఆమెలో చాలా భావోద్వేగం అవన్నీ కలుగుతున్నాయి.
సుజా సుజాతమ్మ.
అమ్మవారి పేరు సుజాత అమ్మవారు. ఎందుకు ఆమె అనుభవం అనేక చోట్ల తిరుగుతూ ఎన్నో మంచి కార్యక్రమాలు వాటన్నింటిలో పాల్గొంటా సమాజం బాగుండాలని ఆమె తపన ఉన్నది. ఆ తపనకి అనుకున్నట్టుగా సమాజం కనపడట్లా. కనపడకపోతే ఈ లోపాలు ఎక్కడున్నాయని ఆలోచిస్తే తల్లిదండ్రుల మీద, సక్రమంగా నడిపించాల్సిన రాజకీయ వ్యవస్థ మీద, సక్రమంగా నడిపించాల్సినటువంటి మన గురుతత్వం, పాస్టర్స్, ఇట్లాంటి పెద్ద పెద్దలు అసలు వాళ్ళలోనే లోపాలు ఉన్నాయి తప్ప మామూలు వాళ్ళ మీద లోపాలు లేవని ఆమె కనిపిస్తుంది బాగా.
నాకైతే అట్లా అర్థమైంది. ఎందుకంటే సమాజం పాడు కావటానికి కారణం ఏంటంటే ముఖ్యమైన పాత్రలు కొన్ని ఉన్నాయి మనకి విలువైన. ఆ పాత్రలు సరిగ్గా లేవనుకోండి, నీకు ఆదర్శం ఎవరు వాళ్ళే కదా. ఇప్పుడు మనకేం చెబుతుంది శాస్త్రం చెప్పేది కూడా తల్లిదండ్రుని బట్టే సమాజం. ఇప్పుడు మనం అసలు ఎవరు ఏమీ కాం, శుద్ధంగా అమ్మ యొక్క సంకల్పంలోంచి జన్మించినటువంటి వాళ్ళం. అలాగే మరణం కూడా మనకు సంబంధం లేదు, అమ్మవారి యొక్క ఆజ్ఞ మేరకే జరుగుతుంటది. సృష్టి స్థితి లయ ఈ మూడు, అందుకే ఇక్కడ ఎక్కడ రాశారు సృష్టి స్థితి లయాత్మకాయై నమః అంటే మూడు తత్వాలకు ఆధారమైనటువంటిది అమ్మ. అంటే మూడు తత్వాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఈ సృష్టి స్థితి లయ ఈ మూడు కారణాలు జరుగుతా ఉన్నాయి. సృష్టి మొత్తం చరాచర జీవరాశులన్నీ కూడా పుట్టుట పెరుగుట తిరిగి లయించుట జరుగుతున్నది. ఈ మూడేటి మూడు తత్వాలుగా మూడు గుర్తులుగా త్రిమూర్తులను పెట్టుకున్నాం మనం. ఆ యొక్క త్రిమూర్తులకు కూడా ఆధారమైనటువంటిది అమ్మవారు అని చెప్తుంది మనకు ఆ శ్లోకం. అట్లాంటి అమ్మవారి తల్లిదండ్రి పాత్ర అనేది అంత గొప్పది సమాజంలో. తల్లిదండ్రులు పిల్లల పట్ల, కుటుంబ బాధ్యతల పట్ల బ్రహ్మాండంగా వారు కనుక తల్లిదండ్రులు బాగుంటే పిల్లలు బాగుంటారు, నాయకులు బాగుంటే సమాజం బాగుంటది. ఇట్లాంటి భక్తులు వీళ్ళందరూ భజనలకు వచ్చే భక్తులు, పూజలు చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ వాళ్ళ యొక్క జీవితం భయ భౌతికంగా మనం ఎంత పాపం అందంగా అలంకరించుకున్నామో అట్లాగే మానసిక సౌందర్యం పెరిగితే ఆమె సాక్షాత్ దేవతలాగా కనపడేది. ఇప్పుడు కొంతమందిని చూడండి మీరు, బా అమ్మవారు అచ్చం పార్వతీదేవి లాగుంది అంటాం అనా? ఎందుకని ఆమె స్త్రీయే, కానీ ఎందుకన్నా ఆ కట్టు బొట్టు ఆ ఆలోచన మనస్తత్వాన్ని చూడగానే అమ్మవారు నిజంగా లక్ష్మీదేవి లాగా ఉంది, బాగుంది అంటాం. అదే మీరు వేరువేరుగా రకరకాల బట్టలు అవన్నీ వాడారనుకోండి, మరి ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. అంటే ఎక్కడొచ్చింది ఇవన్నీ? మనం జీవన విధానంలోనే ఇవన్నీ కనపడుతున్నాయి. అందుకని మహాత్ములు మనకు సూచించేది ఏమిటి? అమ్మవారంటే ఏమిటి? అమ్మవారు ఆడ పెట్టుకుంటే మనం పుట్ట కోరికలు తీరటం, నాలుగు కోరికలు తీరిద్ది అది వేరు. కానీ అమ్మవారిని ఆడ పెట్టుకొని ఆ నామాలు ఏ ఉన్నాయి, ఆ నామాలకు తగ్గట్టుగా నీ జీవితాన్ని నడిపించాలి. ఇది నిజమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం. మన వాళ్ళ పరితపనంత, మహాత్ముల తపనంత అది. ఏమున్నది పైన అలా అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క నామానికి ఒక్కొక్క లోతైన అర్థాలు ఉంటాయి. ఇప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావాళ్ళు ప్రకృతి అయి నమః అంటే ప్రకృతి అంటే ఏమిటి? పంచభూతాల యొక్క కలయికతనే ప్రకృతి అని పిలుస్తాం. అంటే పంచభూతాలు ఐదు కనపడేటువంటి భౌతిక స్వరూపం మొత్తం కూడా ప్రకృతి. అంటే మనం ఇందులో ఇంక అమ్మ తప్ప మరొకటి లేదు. నువ్వైనా నేనైనా ఈయనైనా చెట్టైనా పుట్టైనా దోమైనా ఈగైనా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మొత్తం అమ్మవారే. ఇక చరాచర సృష్టి మొత్తం అమ్మవారే. అందుకనే మన భారతీయ తత్వం భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, అది అది భారతీయ తత్వం అంత గొప్పగా ఉంటది.
అట్లాంటి తత్వం ఇతరులకు అర్థం కాదు. ఈడైన చెట్టును పూజిస్తుడు, ఏది రాయిని పూజిస్తుడు, రప్పను పూజిస్తుడు, ఎందుకు ఇట్లా చేస్తుండు? మనం రాయిని పూజించుట్లా, రాయిలో ఉన్నటువంటి ఆత్మను పూజిస్తున్నాం. చెట్టును పూజించుట్లా, చెట్టులో ఉన్నటువంటి పరమాత్మని దర్శిస్తున్నాం. ఇట్లా మన ఆరాధన అంతా కూడా విగ్రహం ఉంటుంది. విగ్రహం అంటే మనం ఇప్పుడు అమ్మవారు వాస్తవానికి విగ్రహమే మనం తయారు చేసిందే, కానీ మనమే సంకల్పించి పెట్టాం. అయినా అమ్మవారు ఆ విగ్రహం కాదు. మనం సాక్షాత్ లక్ష్మీదేవి. వైకుంఠంలో ఏ మూర్తి అయితే అక్కడ శ్రీమన్నారాయణ యొక్క పాద స్పర్శతో అక్కడ మా పద్మాసనం మీద కూర్చుందో ఆ తల్లి మనం ఏడుందని భావిస్తాం. అవునా? మనం అట్లా చూస్తాం. వాళ్ళు ఏమనుకుంటాడు అర్థం కాదు. అర్థం కాక ఇవన్నీ కూడా ఇట్లా జరుగుతా ఉన్నది. ఇవన్నీ కూడా మనం ఎంత భక్తి అనేది అర్థం చేసుకోవాలి. ఇలాంటి యొక్క కార్యక్రమాలు ఇవన్నీ మనం చేసుకుంటా ఉంటుంటే మన భారతీయ యొక్క విధానం అంత గొప్పగా ఉంటుందమ్మా. మన భగవద్గీత గొప్ప, మనకు ఒకటే సందేశం. అది చెప్పేది ఏంటంటే భగవద్గీత సారాంశం అంత సందేశం, మనం ఈ సృష్టి అంతా కూడా వైవిధ్యంగా ఉన్నది. వైవిధ్యాన్ని నువ్వు అంగీకరించాలి, వైరుధ్యాన్ని తొలగించాలి, ఏకత్వాన్ని సాధించాలి. ఇది భగవద్గీత యొక్క సందేశం. వైరుధ్యం ఏమిటి? ఈ సృష్టిలో మానవుడు ఎంతమంది ఉండరు? ఎనిమిది వందల కోట్ల పైన ఎంత ఉన్నారంటుండ్రు. ఎనిమిది వందల కోట్లు ఒక ముఖానికి ఒక ముఖానికి కలవదు. కలిసిద్దా? పోనీ ముఖం కలవదు, గొంతు స్వరం కలిసిద్దా? కలవదు. బయట ఎవరన్నా వచ్చి పిలుస్తారు కదా, ఎవరో పలాని వెంకటరామ వచ్చింది చూడండి. వెంకటరామ అని ఎట్ట తెలుసు? గొంతును బట్టి చెప్పగలిగాం. బొటన వేలు ముద్రలు ఇంతమంది వేస్తే కలుస్తున్నాయా? కంటి చూపు కలుస్తుందా? ఎక్కడి నుంచి వచ్చింది ఇంత వైవిధ్యం? పోనీ మనుషులేనా? ఇక ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పి ఆధ్యాత్మిక భాషలో మన వాళ్ళు చెబుతా ఉంటారు. మరి అవన్నీ కలుస్తాయా? కలవదు. కోటాను కోట్లు పుట్టుట పెరుగుట గిట్టుట ఇవన్నీ జరిగినా ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. కానీ వీటన్నింటికి ఆధారమైంది అమ్మాయిని శాస్త్రం ప్రమాణం చేస్తుంది. ఇట్లాంటి దాన్ని నువ్వేం చేయాలి? వైవిధ్యం అనేది ఉన్నది, రెండుగా ఉన్నది సృష్టి, నువ్వు అర్థం చేసుకో అంతే, నువ్వు దాన్ని మార్చాది కాదు అని మనం స్పష్టం చేసింది. అందుకనే అట్లా అర్థం చేసుకొని వైరుధ్యాన్ని తొలగించు అంటే ఆ నల్లగుంది, తెల్లగుంది, ఆమె పొడుగుంది, ఆమె పట్టుకుంది, ఆ అమ్మవారు, ఈ అయ్యవారు, ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప, నా మతం గొప్ప, నా శాఖలు గొప్ప, ఇవన్నీ తీసేయి. ఉంటది రెండుగా, కానీ నీ మానసిక వ్యవస్థలో ఉన్నటువంటి వైరుధ్యాన్ని నువ్వు తొలగించేయి. తొలగిస్తేనే నీకు శాంతి, ఆనందం, మోక్ష జ్ఞానం వస్తుందని చెప్పేశారు. అవి ఎట్లా ఎట్లా తొలగిద్ది? ఇది తొలగాలంటే నీకు ఏకాత్మ దర్శనం జరగాలి. ఏకాత్మ అంటే ఏమిటి? ఏ ఈ సృష్టి అంతా కూడా ఆధారమైనటువంటిది. దానికి నువ్వు మనకి ముఖ్యమైన కొన్ని పేర్లు పెట్టారు, భగవంతుడని, దైవం అని, ఆది పరాశక్తి అని, ఆ పరం బ్రహ్మం అని. ఇవి నామరూప గుణాలకు అతీతమైన పేర్లు. ఆ పేర్లన్నీ పెట్టడం వల్ల ఏమైంది?
మనం ఏం చూడాలి? అమ్మవారి భక్తులు అనుకో, ఈ సృష్టి మొత్తం ఆది యొక్క పరాశక్తి స్వరూపం. నువ్వు సరస్వతిదేవిని ఆరాధించు, లక్ష్మీదేవిని ఆరాధించు, పార్వతీదేవిని ఆరాధించు, దుర్గమ్మని ఆరాధించు, కన కాళీమాతను ఆరాధించు, నువ్వు ఏది ఆరాధిస్తావో ఆ స్వరూపం తప్ప మరొకటి లేదని భావించాలి. అంటే అలా మొత్తం అమ్మగా చూడటం మొదలు పెడితే నీలో నిన్ను నీలో అంత బయట బయట ఉన్న దాన్ని నీలో మొత్తం నువ్వు చూసుకోగలిగినప్పుడు అప్పుడు నీకు అసలు ఇక భేదభావం అనేది ఏకాత్మ భావన వస్తే తప్ప ఈ యొక్క ద్వైతం తొలగదు. ఇది తొలగాలంటే నీకు ఏత్మ ఏకాత్మ భావన వచ్చినప్పుడే ఈ మానసిక వైరుధ్యం తొలగిద్ది, ఈ సృష్టి మొత్తాన్ని నువ్వు అర్థం చేసుకోగలుగుతూ అని మనకు భగవద్గీత ఈ రకమైనటువంటి సందేశాన్ని మనకు తెలియజేస్తా ఉంది. ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే మనకి భారతీయ విధానంలో ఈ గురుతత్వం అనేది చాలా గొప్పగా ఉంది. ఈరోజు ముఖ్యంగా ఉపాధ్యాయ దినోత్సవం. ఎందుకు ఉపాధ్యాయ దినోత్సవం? ఉపాధ్యాయునికి ఒక రోజు ఎందుకు పెట్టాలి? గురు పౌర్ణమి ఉన్నది, మళ్ళీ అది వేరు ఇది వేరు. ఈ ఉపాధ్యాయ దినోత్సవం ఏమిటి? పిల్లలకి విద్యాభ్యాసం ప్రారంభించి వారికి భౌతికమైనటువంటి ప్రాపంచిక విద్యలన్నీ కూడా దానిని అపర విద్య అంటారు. ఈ యొక్క అపర విద్యని ఎవరైతే బాగా క్షుణ్ణంగా పిల్లలకి బాగా మనసు కత్తుకునేటట్లుగా స్టూడెంట్ చిన్న చిన్న పిల్లలకి విద్య చెప్పడం అనేది ఎంత కష్టమో, ఎందుకంటే వాళ్ళని ప్రేమతో చెప్పాలి, వాళ్ళకి అర్థమయ్యే భాషలో అందించాలి. నువ్వు అలా చెప్పాలంటే నువ్వు నీకు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ వయసు ఉన్న సంగతి నువ్వు మర్చిపోవాలి. నువ్వు పది సంవత్సరాల పిల్లలుగా మారిపోతేనే వాళ్ళల్లో కలిసిపోతావు. అలా కలిసిపోయి, ఎందుకంటే నువ్వు కొంచెం గాండించినవా వాడు ఇలా కుంచుకుపోతాడు, నువ్వు ప్రేమగా ఉన్న దగ్గరకు వస్తాడు. పిల్లల మనసును మీరు గమనించండి, ఇంట్లో మన పిల్లలైనదే కదా. లోకంలో పిల్లల్ని పెంచడం అంటే ఒక తల్లి తండ్రి ఇద్దరు పిల్లల్ని పెంచేసరికి వాళ్ళ జీవితం అంతా సరిపోతుందమ్మా. ప్రేమగా పెంచడం అంటే అంత కష్టం ఉంటుంది అందులో. అట్లా ఒక టీచర్స్ అంత గొప్ప పాత్ర, టీచర్స్ పాత్ర అనేది అంత గొప్పది ఉపాధ్యాయుడికి. అందుకనే ప్రత్యేకించి మరి ఒక రోజు ఈ రోజు మనకి ఉపాధ్యాయ దినోత్సవంగా దానికి ఒక గుర్తుగా రాధా ఆయన పేరేంటి, ఆ సర్వేపల్లి రాధాకృష్ణ గారిని, మరి ఆయన మహానుభావుడు, ఆయన జీవితం బ్రహ్మాండంగా, ఆయన జీవితం అంతా కూడా ఇట్లా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చదువు చెప్పడంలో ఆయన అనేక రకమైనటువంటి స్వతంత్ర పోరాటం దగ్గర నుంచి అనేక రకమైన పాత్రలు నిర్వహించినటువంటి మహాత్ముడు కనుక ఆయన గుర్తుగా పెట్టుకొని ఆరాధిస్తా ఉన్నాం. ఇది అపర విద్య యొక్క విధానాలు. కానీ గురు పౌర్ణమి ఉన్నది. గురు పౌర్ణమి ఏమిటి? పరవిద్య. మనకి రెండు రకాల విద్యలు, అపర విద్య, పరవిద్య. స్ప స్పష్టంగా దేని దానికి వేరు చేసేసారు. ఈ యొక్క పరవిద్యలో ఏమిటి? పరవిద్యకి గుర్తెవరు? వేదవ్యాస మహర్షి. వేదవ్యాస మహర్షి ఐదు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం వచ్చాడు భూమి మీదకి. ఆయన వచ్చిన తర్వాత అంతకుముందు మనకు వేదాలు అవన్నీ చిందరవందరగా ఉంటే వాటన్నింటినీ క్రోడీకరించి నాలుగు వేదాలుగా విభజించి తర్వాత నూట ఎనభై ఉపనిషత్తులను అక్కడక్కడ ఉన్నట్టు వేరే గ్రంథస్థం చేసి పద్దెనిమిది పురాణాలని ఉప పురాణాలని వీటన్నింటిని కూడా ఆయన మళ్ళీ గ్రంథాల రూపంగా మార్చి వీటన్ని చేసినా కూడా ఆయన మనసు ఇంకా అనుభవం పెరిగి భారతం అనే దానికి ఆయన జరుగుతున్న కాలంలో భారత చరిత్రకు శ్రీకారం చుట్టి లక్ష ఏడు వందల శ్లోకాలు భారత గ్రంథాన్ని రాసి అందులో అనేక రకమైనటువంటి అమృతం అంతా అందులో పొందుపరిచి అందులో ఆ భగవ అందులో భగవద్గీత, విష్ణు సహస్రం ఇవన్నీ అందులో భాగాలు. మరి ఇవన్నీ చేసి వీటికి కూడా కాకుండా మనసు ఇంకా నీకు హాయిగా సుఖంగా ప్రయాణం చేయాలంటే, ఎందుకంటే భారతం చరిత్ర అనుష్ఠాన గ్రంథం, దాంట్లో నువ్వు మొత్తం జీవించాలి. కానీ భాగవతం అనేది నువ్వు జీవించేది ఏం లేదు, అంతా కృష్ణయ్య ఆయన చూసుకుంటాడని నీ పని. ఇందాక అమ్మ ఏం చెప్పిన అంత అమ్మవారి సంకల్పం అంటుంది, అట్లాగ అంతా కూడా కృష్ణయ్య పేరు మీద ఆయన చూసుకుంటాడని చెప్పి మొత్తం ఆయన గొప్ప చెప్పుకుంటా నీ పని నువ్వు చేసుకుంటా సుఖంగా హాయిగా సాగిపోతాం. పా నీళ్ల మీద పడవలో కూర్చుంటే ఎంత సుఖంగా ఉంటుందో భాగవతం ఎక్కి విశ్వాసం కలిగితే భాగవతం అనేది అంత సుఖంగా ఉంటుంది. అందుకని పద్దెనిమిది వేల శ్లోకాల గ్రంథం మనకు భాగవతం అంత చక్కగా ఇట్లాంటి గ్రంథాన్ని కూడా వేదవ్యాస మహర్షి రచించి ఆయన ఎంతో మంది ఎన్నో ఆ రకాలుగా అందించినటువంటి మహాత్ముడు కాబట్టి ఆయన పుట్టినరోజుని, జ్ఞానం పొందిన రోజుని, ఎందుకంటే ఆయనకి మళ్ళీ ఆయన కైవల్యం చెందింది లేదు, ఆయన సప్త చిరంజీవుల్లో ఒక చిరంజీవి, చివరి చివరివాడు. అందు కాబట్టి ఆయన పుట్టినరోజునే మనం వ్యాస పౌర్ణంగా, గురు పౌర్ణమంగా ఈ యొక్క ఆధ్యాత్మిక పరిభాషలో నడుచుకునేటువంటి మా మహాత్ములందరికీ కూడా ఆయన ఆదర్శుడుగా పెట్టి ఆ రోజు గురు పౌర్ణమి చేసుకోవడం జరిగింది. అది ఉపాధ్యాయ దినోత్సవానికి గురు పౌర్ణానికి ఉన్న తేడా అంత ఉంటుంది. కానీ ఆయన జీవితాన్ని సాఫల్యం చేయగలడు ఉపాధ్యాయ ఉపాధ్యాయుడు, కానీ ఈ గురువు సార్థకం చేయగలడు. సార్థకం ఏమిటి, సాఫల్యం ఏమిటంటే, సాఫల్యం అంటే మానవ జన్మ వచ్చాం, తల్లిదండ్రులు ఇప్పుడు మనందరం తెలుసు, హాయిగా వివాహం చేసుకున్నాం, ఇద్దరు పిల్లల్ని కన్నాం, వారిని బాగా చక్కగా చదివించాం, ఉన్నతమైన దశకు మన పిల్లలు కూడా ఉన్నతమైన స్థానాలను అలంకరించారు, లోకానికి ఉపకారంగా మారారు, ఆర్థిక పరిపుష్టిగా ఉన్నారు, సమాజంలో గౌరవ మంచి గౌరవంగా బ్రతుకుతున్నారు, అన్ని రకాలుగా బాగున్నారు. మన జీవితం కూడా డెబ్బై ఎనభై బతికాము, కుటుంబంతో పాటు సమాజానికి సేవ చేసుకుంటే దాని గుణం నేర్చుకున్నాం, పది మంది బాగుండాలి అనుకున్నాం, ఇంకా వయసు పెరిగే కొంత అసలు ఈ ప్రపంచం అంతా మన కుటుంబంగా మార్చుకున్నాం. అట్లా జీవించి తరించినటువంటి దంపతుల్ని వారికి మనకి భారత ప్రభుత్వం అప్పుడప్పుడు సాఫల్య పురస్కారాలు ఇస్తుంది. ఎందుకంటే జీవితాన్ని నిండు నూరేళ్లు హాయిగా గడిపారు, సమాజానికి ఉపయోగపడే విధంగా కుటుంబం పిల్లలు అందరూ తరించారు అని. అలాగే అది అలా చేసేదంతా సాఫల్యం చెందినట్టు. సార్థకం ఏమిటి? నీవెవరివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చినావు, నీకు మా అమ్మకి దైవానికి ఉన్న సంబంధం ఏమిటి, దైవం అంటే ఎవరు, అమ్మ అంటున్నావు, నువ్వు అమ్మ అంటే మరి ఇంకొక ఆయన అయ్య అంటుండు, ఇంకొక ఆయన ఏదో పేరు పెడుతుండు, అసలు వీళ్ళందరికీ ఉన్న కారణం ఏమిటి, వీటన్నిటికున్న ఆధారం మొత్తం కూడా నిన్ను నీవు నీలోకి ప్రవేశించి నిన్ను నువ్వెవరో వెతుక్కోవాలి, నిన్ను నీకు తెలియాలి. ఎంతప్పుడు దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు అనుకోవటం, ఎంతప్పుడు ఏదో పూజలు చేస్తే జరిగిద్ది అనుకోవటం, అది తత్వంలోకి పోవాలి. లోనకి లోనకు పోయి మొత్తం చూస్తే అందుకే ద్వైతం, విశిష్టాద్వైతం, అద్వైతం అని చెప్పి మళ్ళీ మూడు శాఖలు ఉన్నాయి మనకి. ద్వైతం అంటే దైవమే ఇదంతా సృష్టించింది, ఆడిస్తుంది అని చెప్పేది ద్వైతం.
విశిష్టాద్వైతం అంటే సృష్టించడం కాదు నాయన, అది నీలోనే ఉన్నది, అదంతా నీలో ఉండి ఇదంతా నడిపిస్తా ఉన్నది. దైవం లేని చోటు కానీ దైవం లేని పదార్థం కానీ లేదు అని చెప్పేది విశిష్టాద్వైతం. అలాగే దైవం ఉండటం కాదు, అసలు ఆ దైవమే నీవు, నీవే దైవం, మళ్ళీ నీకు దైవం విడిగా లేదు. అహం బ్రహ్మస్మి, శివోహం, సోహం, తత్వమసి, ఈ పదాలన్నీ ఏం సూచిస్తున్నాయి? నీవేదయ్యున్నావు, నువ్వేదయ్యున్నావో అమ్మవారిని బయట నువ్వేదారాధిస్తున్నావో అమ్మవారు నీలో ఉన్నది, నువ్వు తెలుసుకో, తెలిస్తే నీవు అమ్మవారి అయిపోతావు అని శాస్త్రం మనకి ఆది శంకరాచార్యులు మరి అద్వైతం, మధ్వాచార్యులు ద్వైతం, ఇంకా రామానుజాచార్యులు విశిష్టాద్వైతం, ఈ ముగ్గురు మూడు శాఖలుగా మనకి అందించడం జరిగింది. ఇట్లా అనేక రకమైన తత్వాలు, అనేక రకమైనటువంటి జీవన విధానం ఎంత గొప్పగా ఉంటుందో. భారతీయ, నేను పాతికేళ్ల వయసు ఇందులోకి వచ్చినాను, ఇప్పుడు నా వయసు యాభై ఏళ్ళు. మొదలుపెట్టిన తర్వాత అనిపించింది అసలు ఒక్కొక్క అర్థం తెలుసుకుంటుంటే మనకి లలితా సహస్రనామాలు ఉంటాయి అమ్మవారి, విష్ణు సహస్రనామాలు ఉన్నాయి, శివ సహస్రనామాలు ఉన్నాయి. అవి మూడు బాగా హైలైట్ నామాలు, మిగతా అన్నీ ఉంటాయి. కానీ ఫస్ట్ క్వాలిటీలో విష్ణు సహస్రం, రెండో స్థానంలో లలితా సహస్రం, శివ సహస్రనామం, ఏం భేదాలు ఉండవు. ఈ మూడు నామాలు సహస్రం అంటే వెయ్యి నామాలు అనుకోండి. వెయ్యి నామాలు ఎలా ఉంటాయి? ఒక రెండు వందల నామాలే అమ్మవార్లకి అయ్యవార్లకి వాళ్ళ పేర్లు రూపాలు ఉండే లోకాలు ఇవన్నీ తేడా ఉంటాయి. ఎక్కడుంటాడు ఆయన? వైకుంఠంలో ఉంటాడు, ఈయన కైలాసంలో ఉంటాడు. ఆయన గరుత్మంతుడు ఎక్కుతాడు, ఈయన నందిని ఎక్కుతాడు. ఈయన అమ్మవారు వేరు, ఆయన అమ్మవారు వేరు. వారి యొక్క అలంకారాలు వీళ్ళంతా అలంకారాలు వేరు, ఇవన్నీ తేడా ఉంటాయి. వీటన్నింటి చెప్తుంటాయి ఆ నామాలు మనకి. కానీ ఎనిమిది వందల నామాలు ఏం చెబుతాయో తెలుసా? మొత్తం అద్వైతంగానే చెబుతుంటది. అంటే ఆ ముగ్గురు ఒకటేనని చెప్పటమే అద్వైతం. ఇట్లా మనం సంపూర్ణంగా అర్థం చేసుకుంటాం కాబట్టే మన భారతదేశంలో మనకి ఎంతమంది దేవుళ్ళు, ఎన్ని దేవాలయాలు, ఎన్ని శాఖలు, ఏక మరి ఎంత ఉన్నా కూడా మనం ఒకే ఆరాధన ఆరాధన చేయగలుగుతున్నాం. ఈ గుడికి వచ్చినవా మనం అమ్మవారి అంటాం, ఇంకో గుడికి పోతామా అమ్మవారి గుడికి పోతే అమ్మవారే, అయ్యవారి గుడికి పోతే అయ్యవారే, నేను శివుణ్ణి ఆరాధిస్తా, ఎడ చూసినా నా శివుడు తప్ప మరొకడు కనపడ్డు అనుకుంటా, విష్ణువుని ఆరాధిస్తాం, అంతా ఆయన తప్ప ఇంకేమున్నది తప్ప ఈ లోకంలో, ఎందుకంటే ఆ పేరు మీద ఆయన చెబుతాం. ఇట్లా మనకు అనేక రకమైన ఆరాధనలనే అంత గొప్పగా మనకి బ్రహ్మాండంగా కొనసాగుతా ఉన్నాయి ఈ ఆరాధనలన్నీ. ఇవన్నీ తెలుసుకుంటే చేస్తా ఉంటే ఇవన్నీ నేను అందుకనే ముఖ్యంగా ప్రయాణం ఇప్పుడు నేను నాలుగేళ్ళయింది ఇందులో బయలుదేరి మన దేవాలయాల యొక్క విశిష్టత ప్రజలకు అందించాలి, కుటుంబ యొక్క వ్యవస్థ గురించి ఆ యొక్క పటిష్టత ఎట్లా ఉండాలో దాని గురించి మనం చెప్పాలి. ఎందుకంటే మన భారతదేశానికి దేవాలయం కుటుంబం అనేది రెండు రెండు కళ్ళు లాంటి.
దేవాలయం అనేది మనకు సంస్కారాలను నేర్పుతుంది. దేవాలయానికి వచ్చామనుకోండి, ఎట్లా కట్టుబొట్టు కట్టుకొని రావాలో మనందరికీ తెలిసింది. మనం చూడగానే అమ్మవారు లోపల ఎట్లా అమ్మవారు ఉందో బయట మనల్ని కూడా అమ్మవారిగా ఆరాధిస్తుంది లోకం. దేవాలయానికి వచ్చాం, ఏదైనా పొరపాటు చూపు పొరపాటు చర్య ఏదైనా చేస్తే ఇదేందా ఇప్పుడు దాకా నువ్వు గుడికి పోయి ఎట్లా అనొచ్చా? మిమ్మల్ని ఎందుకు అట్ట అరుస్తున్నావు అరవచ్చా? అన్నదమ్ములు ఎందుకు ఇట్లా కొట్టుకుంటారు? రామాలయానికి రామాలయంలో భజన చేసి వచ్చి రాముడు అవసరమైతే రాజ్యం కోసం వదిలిపెట్టి అడవులకు పోతే నువ్వు బెత్తడి చోటు కోసం జానడి ఇంటి కోసం నువ్వు మీరు అన్నదమ్ములు కొట్టుకోవడం ఏమిటి? రామాయణం ఏం చెబుతుంది అని మన లోకం మనల్ని ప్రశ్నిస్తుంది. అందుకని మన ప్రవర్తన మనం మార్చుకుంటా ఉంటాం. గుడికి రావటం అంటే దేవాలయం అనేది విలువలతో విలువలు నేర్పిద్ది నీకు. కుటుంబం అనేది మంచి సమాజం సృష్టి కార్యాన్ని మానవ జాతి. ఎందుకంటే మనందరం రకరకాల పేర్లు ఉండొచ్చు, కానీ మనంతా మానవులు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటే అర్థమైందో తెలుసా? అవన్నీ జాతులు, అందులో మనం ఒక జాతి, మానవ జాతి అంతే. ఈ జాతిని కొనసాగించడం కోసం మనం దాని విలువలతో కూడిన జీవన విధానాన్ని తీసుకుపోవటం కోసం మన పూర్వీకులు, మన కుటుంబం సృష్టి ఆదిలో ఏమైనా భార్యాభర్తలు పెళ్ళిళ్ళు ఏం లేవు. ఇప్పుడు ఎట్లా మన జీవి జీవులన్నీ ఎట్లా సంగమించి ఎట్లా జీవిస్తున్నాయో మనం కూడా అంతే, ఏం తేడా లేదు, మన కట్టుబొట్టు బట్ట ఏం లేదు. కానీ తర్వాత కాలక్రమంలో కాలక్రమంలో ఎందుకంటే మానవుడు అన్ని జీవరాశుల కంటే ఉత్తమోత్తమైనటువంటి వాడు. వివేకానంద చెప్పిన మాట ఇది, మనం చెప్పేది కాదు. మనకి వివేకానంద చెప్పిన మాట ఏమిటంటే మన ప్రపంచంలో ఏడింతలు ఉన్నాయా, కానీ ఏడింతలు మనకు తాజ్మహల్ అనేది సహజంగా పెట్టారు, దానికంటే మనం మనం మన ఆలయాలు బోల్డ్ ఉన్నాయి, సరే ఏదో గుర్తుగా పెట్టారు. తాజ్మహల్ అనేది అంత స్పెషల్గా ఉన్నట్లుగా ఈ సృష్టిలో దైవం చేత ఇదంతా సృష్టించబడినప్పటికీ మానవుడు మాత్రం విలువైన వాడు. ఎందుకనంటే సృష్టిలో అన్నీ కూడా మనలాగే పుడతాయి, మనలాగే పెరుగుతాయి, మనలాగే తింటాయి, మనలాగే సంగమిస్తాయి, మనలాగే నిద్రపోతాయి. కానీ మానవుడు ఇవన్నీ చేస్తూ ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేటువంటి బుద్ధి మానవుడికి మాత్రమే ఉన్నది. ఆ యొక్క విచక్షణ జ్ఞానం మానవుడికి ఉన్నది. అంటే మంచి చెడును వేరు చేసి చూడగలడు, వివేకం మంచిని మాత్రమే తీసుకోగలడు. ఆ జ్ఞానం ఒక మానవుడికి మాత్రమే ఉన్నది. అందుకంటే మానవుడు విలువైన వాడు. మానవుని డైరెక్ట్ అమృత స్వరూపం అన్నాడు ఆయన. నీ గురించి నీకు తెలియదు, నీ సంపద ఎంతో తెలుసా, ఈ సృష్టి మొత్తానికి నువ్వు అధిపతి తెలిస్తే, తెలియకపోతే నువ్వు దాసుడు, బానిసు. అందుకని అమ్మవారిని పట్టుకుంటే, అమ్మవారిని నువ్వు దుర్గాదేవిని ఆరాధిస్తే నిన్ను మొత్తం సామ్రాట్ని చేస్తుంది, రాజ్య ఈ యొక్క భూమండలం మొత్తానికి రాజుని చేస్తుంది. నువ్వు చిన్న భక్తుడు దాసుడు కాదు. ఆ రకమైన ఆరాధనలు ఉన్నాయి మనకి. చేయాలి, నమ్మాలి, తెలుసుకోవాలి. నువ్వెవరో నీకు అర్థమైతే నేనంటే శరీరం శరీరం అనుకుంటాం కాదు, నీ శరీరాన్ని నడిపించే ఆత్మ ఉంది, ఆ ఆత్మే నీవు, నీ ఆత్మే అమ్మవారు అని చెప్పి మనకి ఉపనిషత్తులన్నీ మనకు తెలియజేస్తా ఉంది. అట్లాంటి విధానంలో, అట్లాంటి భక్తిలో అవన్నీ మనం చేసుకోగలిగితే బ్రహ్మాండంగా మానవుడు అనేది అంత గొప్పవాడు, మిగతా జీవుల కంటే మానవుడు గొప్పవాడు అని మన శాస్త్రం.